హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం టెర్రాకోట బొమ్మల గురించి తెలుసుకుందాం. శారీరక శ్రమకు తమ చేతి వృత్తి నైపుణ్యాన్ని, మేధా సంపత్తిని జోడించి కళాకారులు అద్భుతంగా మలిచిన బొమ్మలు ఇవి. పూల కుండీల కోసం తొట్టెలు, అలంకరణ బొమ్మలు, దేవుని విగ్రహాలు మొదలైనవి ఇక్కడ ఉన్నాయి. టెర్రాకోట లేదా టెర్రాకొట్టా ఇటలీ భాష. దీని అర్థం కాల్చిన భూమి. పదాన్ని టెర్రాకోట సహజ గోధుమ నారింజ రంగును సూచించడానికి కూడా ఉపయోగిస్తారు. పురావస్తు శాస్త్రం, కళా చరిత్రలో కుమ్మరి చక్రంలో తయారు చేయని బొమ్మలు వంటి వస్తువులను వివరించడానికి టెర్రకోట తరచుగా ఉపయోగిస్తారు. చక్రం మీద తయారు చేయబడిన నాళాలు, ఇతర వస్తువులను మట్టి పాత్రల కుండలు అంటారు. వీటిలో పెద్ద బొమ్మలు కాల్చడం చాలా కష్టం కాబట్టి అనేక ముక్కలుగా కాల్చబడి చిన్న చిన్న ఇనుప రాడ్లతో ఒకటిగా కలుపుతారు. ముఖ్యమైన విషయం ఏమిటంటే టెర్రాకోట బొమ్మలకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మలకు తేడా మనం తెలుసుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నటువంటి రంగురంగుల చిన్న చిన్న బొమ్మలు ఉన్నాయి కదా, వీ ఇవి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసినటువంటి బొమ్మలు. ఇవి ప్రకృతికి హానిని కలిగిస్తాయి. టెర్రాకోట బొమ్మలు ప్రకృతికి హాని కలిగించవి, మట్టితో కాల్చి చేసిండేటివి అన్నమాట. పిఓపి బొమ్మలకు అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మలకు నార్మల్ పెయింట్ని ఉపయోగిస్తారు. ఇవి తొందరగా వాటర్లో కరిగితే, తడిస్తే తొందరగా కలర్ వెళ్ళిపోతుంది. అదే టెర్రాకోట బొమ్మలకు అయితే ఆయిల్ పెయింట్ని ఉపయోగిస్తారనమాట. చూడండి, చిన్ని కృష్ణుడు ఎంత బాగున్నాడో. అయితే ఇది normal paint plaster of Paris, ఇది టెర్రకోట బొమ్మ అనమాట, ఆయిల్ పెయింట్. నేనైతే ఈ బొమ్మని తీసుకున్నాను, బ్రౌన్ కలర్ది టెర్రాకోట బొమ్మ, చాలా బాగుంది. ఇలా మా ఇంట్లో అమర్చేసుకున్నాను, చాలా బాగుంది. ఇటువంటి బొమ్మలు మీరు కావాలనుకుంటున్నారా? అయితే హిందూపురం దగ్గరలోని కొట్నూరు కట్ట మీద చాలా బాగున్నాయి. వెళ్ళి మీకు కావాల్సినవి తీసుకోండి. వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.